అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో నూట ఇరవై గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ముప్పై రెండు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మొత్తంగా నూట ఇరవై గజాలన్నమాట. సుమారుగా ఇది కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అయితే ఓల్డ్ బిల్డింగ్ అనమాట అండి. దీనికి రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పన్నెండు అడుగుల రోడ్డు. మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్ అండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. ఇక్కడ గజం తక్కువలో తక్కువ నలభై వేల నుంచి యాభై వేలు దాకా ఉంది. యాభై లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై రెండు లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఇది నేషనల్ హైవే నుంచి నూజివీడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే పైపుల రోడ్ నుంచి సుమారుగా వంద మీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా విజయవాడ అజిత్ సింగ్ నగర్ మెయిన్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలో, ఈ రెండు రోడ్లకి చాలా దగ్గరగా ఉండే అజిత్ సింగ్ నగర్ ఆంధ్రప్రభ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఏడు, లోతు నలభై అయితే వస్తుంది. మొత్తంగా నూట ఇరవై గజాలు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై రెండు లక్షల రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట అండి, అసలు మిస్ చేసుకోమాకండి. దీనికి మైనస్ పాయింట్ ఏంటంటే పడమర వైపు వీధిపోటు అయితే వస్తుందండి. అయినా సరే వీధిపోటు ఉన్నా పర్లేదు అనుకుంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.